హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో save చేసేటంత డబ్బు రావటం లేదు అని చెప్పేసి ఒక కామెంట్ అయితే వచ్చిందండి. ఈ వీడియోలో save చేసేటంత money ఎందుకు రావట్లేదో ఒకసారి చూద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ కనుక బాగుండి మీ అందరికీ నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే save చేసేటంత money రావడం లేదు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఏమండి, ఎవరికైనా డబ్బు వస్తుంది అంటే ఆదాయం వస్తుంది. మనము పని చేసే చోట మనకి జీతం వస్తుంది. అంతేగాని save చేసుకోండి అని చెప్పి ఎవరూ జీతం అయితే ఇవ్వరండి. లేదా మీరు డబ్బులు save చేసుకోండి అని చెప్పి ఊరికనే డబ్బులు ఎవరు తెచ్చి ఇవ్వరండి. మనం పని చేసినంత వరకు మాత్రమే డబ్బులు వస్తాయి. అంతేకాని సేవింగ్కి మీరు ఇంత save చేసుకోండి, అంత save చేసుకోండి అని చెప్పేసి డబ్బులేమీ రావండి. అవి మనకి తెలియాలి. డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో డబ్బు దాచుకోవడం కూడా అంతే ముఖ్యమండి ఈ రోజుల్లోనే. ఏది ఎవరికి ఊరికనే రాదు కదా. పైగా మనం పనిచేసే చోట జీతం ఇస్తారండి, ఖర్చు ఎలా పెట్టాలో కూడా చెప్తారు. కానీ డబ్బులు ఎలా దాచుకోవాలో ఎవరూ చెప్పరండి. ఖర్చు ఎలా పెడతారో అనేది ఎలా చెప్తారు అని మీకు డౌట్ రావచ్చండి. ఏముందండి, మనం పనిచేసే చోట నలుగురు ఉంటారు కదా. వాళ్ళు ఏ బైక్ కొనుక్కున్నారో, ఏ డ్రెస్ కొనుక్కున్నారో, ఏ పర్స్ కొనుక్కున్నారో, ఆడవాళ్ళు అయితే ఏ హ్యాండ్ బ్యాగ్ కొనుక్కున్నారో, ఏ గాజులు వేసుకున్నారో ఇవన్నీ తెచ్చి చూపిస్తారు కదా, సరదాగా మేము కొనుక్కున్నామనో, లేదంటే ఆడవాళ్ళైతే మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చారనో, మగవాళ్ళైతే మా వైఫ్ గిఫ్ట్ ఇచ్చిందనో, ఇలా ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉంటాం కదా. అప్పుడు అవి చూసినప్పుడు మనకు కూడా అవి కొనుక్కోవాలి అని చెప్పి అనిపిస్తుంది కదా అండి. అలా ఖర్చు ఎలా పెట్టాలి అనేది ఒకళ్ళని చూసి ఈజీగా నేర్చుకోవచ్చండి. డబ్బు ఎలా ఆదా చెయ్యాలి అనేది ఒకళ్ళని చూసి నేర్చుకోవడం చాలా కష్టమండి. అది మనకుండాలి. మనకి వచ్చిన జీతంలోనే డబ్బు దాచుకోవాలి అన్న ఆలోచన ఉండాలండి. ఆలోచన ఒకటే ఉంటే సరిపోదండి. ఆలోచనకు తగ్గట్టు ఒక చిన్న ప్రణాళిక ఉండాలి. ఆ ప్రణాళికని ఆచరించగలగాలి. స్టార్టింగ్ ఎవరికైనా కష్టంగానే ఉంటుందండి. పదివేలు నెలకొచ్చేసరికి ఖర్చు పెట్టేవాళ్ళు వెయ్యి రూపాయలు దాచుకోవాలంటే చాలా అంటే చాలా కష్టపడాలి. అదే పదివేలు ఖర్చు పెట్టేవాళ్ళు రెండు వేలు save చేసుకోవాలనుకోండి, ఈజీగా save చేస్తారు. ఎలా అంటే డబ్బు దాచడం అలవాటయ్యింది కాబట్టి.
ఇప్పుడు నేను ఒక ఉదాహరణకు చెప్తున్నానండి. సంపాదించే వంద రూపాయలలో యాభై రూపాయలు దాచలేకపోవచ్చండి, ఐదు రూపాయలైనా దాచుకోగలుగుతాం కదా. అలానే సంపాదించే పది రూపాయలలో ఐదు రూపాయలు దాచుకోలేకపోవచ్చండి, కనీసం ఒక్క రూపాయి అయినా సరే save చేసుకోగలుగుతాం కదా. అవే మన సేవింగ్స్ అండి. బాగా చెప్పారు, ఈ రోజుల్లో ఒక్క రూపాయికి ఏమొస్తుంది అని చెప్పి మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడగచ్చు. ఏమండి, ఏదైనా సరే ఒక్క రూపాయితోనే మొదలవుతుందండి. money save చేయడం స్టార్ట్ చేయకుండానే ఒక్క రూపాయికి ఏమొస్తుంది, వంద రూపాయలకి ఏమొస్తుందండి రోజులో, ఇలాంటి క్వశ్చన్స్ కాదండి. దాచుకోండి, అసలు ట్రై చేయండి. ఒక రూపాయితోనే కదా ఏదైనా మొదలయ్యేది. ఒక రూపాయి కాస్త పది అవుతుంది, పది కాస్త వంద అవుతుంది, వంద కాస్త వెయ్యి అవుతుంది. ట్రై చేయాలండి. ఏదైనా సరే అలవాటు చేసుకుంటేనేనండి ఏదైనా అలవాటు అయ్యేది. మనకి ఇది వరకు ఈ స్మార్ట్ ఫోన్స్ అవి లేవండి, ఇవన్నీ ఇప్పుడు మనకు అలవాటు అవలా? అలానే కంపల్సరీ అలవాటు చేసుకోండి. ఇప్పుడు మీ దగ్గర కనీసం డిబ్బీ కొందాము, డిబ్బీలో దాచుకుందాము, అవైతే తీయనవసరం లేదు అని చెప్పేసి అనుకున్నారు. డిబ్బీ కొనడానికి కూడా money లేదు అని చెప్పేసి అనుకుందామండి, అంతే, జస్ట్ అనుకుందాము. అలాంటప్పుడు ఏం చేస్తామండి, కొంచెం బుర్రపెట్టి ఆలోచిస్తే ఇదిగో బాటిల్ చూడండి, నేనైతే ఈ బాటిల్లో క్యాలెండర్ సేవింగ్స్ ఛాలెంజింగ్ చేస్తున్నానండి. అంటే ఒకరోజు రూపాయి, రెండో తారీఖున రెండు రూపాయలు, మూడో తారీఖున మూడు రూపాయలు అంటూ మొదలుపెట్టాను. ఒక్క రూపాయి కూడా బయటికి రాలేదు, చూసారు కదండి. ఈ బాటిల్కి ఒక పక్కన చాకుని వేడి చేసి ఒక చిన్న రంధ్రం అయితే పెట్టానండి. అంటే ఏముంది, ఒక కాయిన్ పట్టేటట్టు అంతే. చక్కగా రోజుకొక కాయిన్ అండి వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడు ఇవాళ అప్పుడే ఐదో తారీఖు అండి. నేను ఫస్ట్ తారీఖున ఒక రూపాయి, రెండో తారీఖున రెండు రూపాయలు, మూడో తారీఖున మూడు రూపాయలు, నాలుగో తారీఖున నాలుగు రూపాయలు వేయాల్సి ఉంది. కానీ వెయ్యలేదండి, కొంచెం బిజీగా ఉండడం వల్ల వెయ్యలేదు. ఇప్పుడు వేస్తున్నానండి. ఆల్రెడీ ఏప్రిల్ నెల స్టార్ట్ అయ్యి ఐదు రోజులు అయిపోతుందండి, కానీ అప్పుడు వేయలేకపోయాను. ఇప్పుడు వేస్తున్నాను, ఇదిగో చూడండి మీ ముందే వేస్తున్నాను. ఇలా మనం ఏదైనా సరే అలవాటు చేసుకోవాలండి. అలవాటు చేసుకుంటే ప్రతి ఒక్కటి మనకు అలవాటు అవుతాయి. ఏమండి, స్మార్ట్ ఫోన్స్ గట్రా మనకు అలవాటు ఉన్నాయా? స్మార్ట్ టీవీస్ గట్రా మనకు అలవాటు ఉన్నాయా? అలానే ఆన్లైన్లో తిరుపతికి టికెట్లు చేసుకోవటం మనకు వచ్చా అండి? లేదా రైల్వే స్టేషన్లో ట్రైన్కి టికెట్లు ఆన్లైన్లో తీసుకోవడం మనకు వస్తుందా? అవన్నీ అలవాటు చేసుకుంటున్నాం కదా. వాటన్నిటికన్నా ఇంపార్టెంట్ సేవింగ్స్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు లేకపోతే కనీసం మనిషిని మనిషిలాగైనా చూస్తున్నారా అండి? ఎక్కడో కొంతమంది ఉన్నారండి మనుషులకు విలువిచ్చేవాళ్ళు, కానీ నూటికి ఎయిటీ పర్సెంటేజ్ మనిషికి విలువ ఇవ్వట్లేదండి, మనీకే విలువిస్తున్నారు. ఈ కాయిన్స్తో ఏమొస్తుందిలే అని చెప్పేసి మీరు అనుకోవచ్చండి. ఇది కాయిన్సే కాదనట్లేదండి. ఈ కాయిన్స్తో ఇప్పుడేమి రాకపోవచ్చండి. ఇలాగే కంటిన్యూస్గా ఒక ఆరు నెలలు కానీ సంవత్సరం కానీ ఈ కాయిన్స్ని తీయకుండా ఇట్లానే పోగు చేసామనుకోండి, ఖచ్చితంగా ఈ కాయిన్స్తో ఒక నెల అవసరం తీర్చుకోవచ్చండి. లేదనుకోండి ఒక గ్రాము బంగారమో లేదా వెండో లేదా అరగ్రాము బంగారమో లేదా పావు గ్రాము బంగారమో, మిల్లీగ్రామ్స్లో కూడా గోల్డ్ కాయిన్స్ దొరుకుతున్నాయి కదా, అవైనా కొనిపెట్టుకోవచ్చండి. ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఎవ్వరూ పొదుపు చేయలేరండి. ఎవరైనా సరే ఒక్క రూపాయితోనే పొదుపును మొదలు పెడతారండి. పొదుపు ఏంటండి, మనకు వచ్చిన మనీని లెక్క పెట్టేది కూడా ఒక్క రూపాయితోనే కదా. రూపాయికి విలువ లేకపోవచ్చండి, కానీ ఆ రూపాయిని లెక్కించాలంటే రూపాయితోనే మొదలు పెడతాం. కనీసం అలవాటు చేసుకోకుండా మనీ సేవింగ్స్ అంటే మనకు వచ్చిన ఆదాయంలో మనం ఎంతో కొంత సేవ్ చేసుకోవాలి అని చెప్పి మన బుర్రలో ఉండాలండి ఫస్ట్. అప్పుడు సేవింగ్స్ ఆలోచనలు అవే వస్తాయండి. ఎక్కువగా ఏమీ కష్టపడకుండా జస్ట్ మీరు ట్రై చేయండి, మీ వల్ల అవుతుంది. ముందు అమౌంట్ కాస్త తక్కువగానే కనిపించచ్చండి, పోను పోను పెరుగుతుంది. ఇప్పుడు నేను ఒక మూడు అలవాట్లు చెప్తానండి. ఆ మూడు అలవాట్లని కూడా జస్ట్ నేర్చుకోండి, అలవాటు చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు ఎంత జీతం వచ్చినా, ఎంత శాలరీ వచ్చినా, లేదంటే మీకు మీ పనికి మీకు ఎంత ఆదాయం వస్తే అందులో అంత మనీని save చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ నేను రాస్తున్నానండి, ప్రతిరోజునండి. ఒకవేళ మీరు ప్రతిరోజు పనికి వెళ్తున్నారు అనుకుందామండి. ప్రతిరోజు పది రూపాయలు మాత్రమే వస్తున్నాయి అనుకుందాము. నేను తక్కువ అమౌంట్, బాగా తక్కువ చెప్తున్నానండి. పది రూపాయలు మాత్రమే వస్తున్నాయి అనుకుందాము. ఆ పది రూపాయల్లో నుంచి ఒక రూపాయి తీసి ఈ సేవింగ్స్ అంటే కాయిన్స్ సేవింగ్ అండి. కాయిన్స్కి మీరు ఒక డిబ్బీనే కొనుక్కుంటారో, లేకపోతే ఇలా బాటిలే పెడతారో, లేదంటే ఒక డబ్బాలో వేసుకుంటారో ఒక కాయిన్ అయితే వేయండి. అదే మీరు ఇంట్లోనే ఉంటున్నారనుకోండి, ఒక హౌస్ వైఫ్ అనుకోండి, ప్రతిరోజు కూడా మీరు పెట్టే ఖర్చు ఖర్చులు ఉంటాయి కదండి. పాలకనో, పెరుగుకనో, కూరగాయలకనో, స్నాక్స్ కనో, ఫ్రూట్స్ కనో, తినడానికనో, బయటికి వెళ్ళడానికనో ఖర్చులు ఉంటూ ఉంటాయి కదా. మనం చేసే ఆ ఖర్చులోంచి ఒక్క రూపాయి save చేసి ఒక హుండీలో వేసుకుంటే సరిపోతుందండి. అలానే ప్రతి వారము కూడా మీకు ఇప్పుడు యాభై రూపాయలు వస్తున్నాయి చూద్దామండి. మీరు పనికి వెళ్తున్నారు, యాభై రూపాయలు వస్తున్నాయి. వచ్చిన యాభై రూపాయలు ఐదు రూపాయలు save చేసుకోండి. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ప్రతిరోజు ఒక్క రూపాయి, ప్రతి వారము ఐదు రూపాయలు లేదా పది రూపాయలు. కాగితాల్ని ఇలా విడిగా వేరే ఒక డబ్బాలో వేసుకోండి. రెండు ఒకే దాంట్లో వేస్తే మాత్రం కాగితాలు చిరిగే అవకాశం ఉంటుంది. అలానే ప్రతి నెలనండి, ప్రతి నెల మీకు ఒక వెయ్యి రూపాయలు వస్తున్నాయండి. ఒక యాభై రూపాయలు save చేయలేరా? ఒక వంద రూపాయలు save చేయలేరా? మీకోసమే కదా సేవింగ్స్. రేపొద్దునన్న నాడు ఏదైనా అవసరం వస్తుందేమో అనేసి ఒక ఆలోచన ఉండాలి కదండి. ఇలా మీరు ప్రతి నెల ఒక యాభై రూపాయలు save చేసుకున్నారే చూద్దాము. అప్పుడు ఎంత అవుతుందండి? ఇలా ప్రతిరోజు రూపాయి రూపాయి save చేసుకుంటూ వస్తే ముప్పై రూపాయలు నెలకి, అంతే కదండి. అలానే ప్రతి వారము పది రూపాయలు save చేసుకున్నారు అని చెప్పేసి అనుకుందాము. ప్రతి వారము కూడా ఒక పది రూపాయలు దాచుకున్నారు అనుకుందామండి.
నెలకి నాలుగు వారాలు చూసుకుంటే నలభై రూపాయలు వస్తాయండి. ఐదు వారాలు చూసుకుంటే యాభై రూపాయలు వస్తాయి. ప్రతి నెల కూడా ఒక యాభై రూపాయలే చూద్దామండి. వెయ్యి రూపాయలు వస్తుంది మీకు, ఒక యాభై రూపాయలు దాచుకున్నారనుకుందాం. అప్పుడు వీటిని ప్లస్ చేస్తే ఎంత అవుతుందండి? నెలకి ముప్పై రూపాయలు, ప్రతి వారానికి అంటే వారానికి పది రూపాయలు, నెలకి యాభై రూపాయలు, మొత్తం నూట ఇరవై రూపాయలు. ఇది చూడడానికి చిన్న అమౌంట్, చాలా చిన్న అమౌంట్. నూట ఇరవై రూపాయలకి ఈ రోజుల్లో ఏమొస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చండి. ఇదే నూట ఇరవై రూపాయలని ఆరు నెలలు దాచారనుకోండి, ఏడు వందల ఇరవై రూపాయలండి. కాకపోతే మనం దాచుకోగలగాలి. మనమేమో దాయం కదా. వందో రెండు వందలే కనిపిస్తే బిర్యానీ గుర్తొస్తుంది, లేదా ఐస్ క్రీమ్ గుర్తొస్తుంది. ఒక ఐదు వందలు కనిపించినాయి అంటే బట్టలు గుర్తొస్తాయి. ఇక వెయ్యి రూపాయలు కనిపించినాయి అంటే పండగే. ఎప్పుడు చూసినా ఎలా ఖర్చు పెడదాము అని ఆలోచించకూడదండి. ఎలా దాచుకోవాలి, డబ్బుల్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది ఆలోచించుకోవాలండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో నేను చెప్పనవసరం లేదండి డబ్బులు ఎంత విలువైనవో. ఎవరిని బాధ పెట్టాలనో భయపెట్టాలనో కాదండి. ఈ రోజుల్లో money లేకపోతే మనిషి మనుగడకు చాలా కష్టమండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.